Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫిబ్రవరి 1న ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం రెండు శుభవార్తలు అయితే చెప్పారు అన్నాను కదా. సో అందులో మనకు మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పెన్షన్దారుల్లో ఎవరైనా చనిపోయి ఉంటే కనుక, అంటే భర్త చనిపోయి ఉంటే భార్యకు పెన్షన్ వచ్చే రకంగా మనకు ఏపీ ప్రభుత్వం స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అయితే విడుదల చేశారు. ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా మీ యొక్క పెన్షన్ ఏదైతే భర్తకు సంబంధించిన పెన్షన్ అనేది భార్యకు మారాలంటే ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. అయితే ఈ ఆప్షన్ యూజ్ చేసుకొని మీరు ఎలా మీ యొక్క పెన్షన్, మీ యొక్క భర్తకు సంబంధించిన పెన్షన్ మీ పేరు పైకి మార్చుకోవాలంటే తప్పనిసరిగా గ్రామం మరియు వార్డు సచివాలయానికి వెళ్ళేటప్పుడు డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకుని వెళ్ళాలి. అలాగే Aadhaar card, ration card, pension ID card అనేది తీసుకుని వెళ్తే కనుక సో వారు ఏంటంటే మీ యొక్క ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో చనిపోయిన వారి యొక్క పేరు రిమూవ్ చేసి మీ యొక్క పెన్షన్, ఆ పెన్షన్ అనేది మీ పేరు పైకి అయితే ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా అయితే ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే, ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశంలో వెళ్ళి స్థిరపడి పెన్షన్ నిమిత్తం మనం ఏంటంటే ప్రతి నెల ఎక్కడైతే ముందున్నామో అక్కడికి వచ్చి పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా మీరు మీ యొక్క పెన్షన్ ఎలా మార్చుకోవాలి, ఎక్కడ ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలి ఏంటని మీకు చూసుకున్నట్లయితే, మీరు ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా మీరు మార్చుకోవాలంటే మీ యొక్క ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఉన్నటువంటి సచివాలయాల్లో మీరు ఈ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు అడ్రస్ కానివ్వచ్చు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి అడ్రస్ అనేది వాళ్ళు అప్డేట్ చేస్తారు. సో దీని కారణంగా ఏంటంటే మీకు ఫిబ్రవరి 1న ఏదైతే పెన్షన్లు ఇస్తారో సో ఆ పెన్షన్ అనేది మీ ఇళ్ళ దగ్గర ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.